నేను బయటకైనా వచ్చే ఏదో ప్రిపేర్ చేస్తున్నావు.
చికెన్ 65.
ఏంది అది?
చికెన్ 65.
చికెన్ 65 ఏమేమి వేసినావు?
ఆయిల్, పెరుగు, కారం, ఉప్పు, చికెన్ మసాలా, అల్లం ఎల్లిగడ్డ.
ఓకే, మిగతా ప్రాసెస్ చూద్దాము. నేను బయటికి వచ్చేలోపు చేసుకుంటున్నారు. చేసుకొని ఇవాళ నేను ఫాస్టింగ్ ఎట్లా చేస్తాడో మిగతా కూడా చూద్దాం. చెప్పు తొందరగా, ఆపుతున్నా. అయ్యో,
కొంచెం కార్న్ఫ్లవర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని
లాస్ట్లో కార్న్ఫ్లవర్ యాడ్ చేస్తున్నాడు. ఇప్పుడు ఫ్రై చేసే ముందు చికెన్ అయితే మా ఆయన చేస్తున్నది. చికెన్ 65 అంట. చూద్దాం లాస్ట్కి ఎట్లా వస్తుంది ఇది. Process start. Oil వేసేసి ఎప్పుడైనా ఏమన్నా చేయరు, నేను చేయట్లేదు అని చెప్పి ఆయననే వేసుకుంటున్నాడు చూడండి. చికెన్ వేసుకుంటు నేనైతే ఎమ్మి ఎమ్మి అనను, ఎందుకంటే నేను ఫాస్టింగ్, అందుకే ఎమ్మి ఎమ్మి అనట్లేదు.
తిన్నా.
ఏం కావాలి?
చికెన్.
చికెన్ కోసం ఎంతమంది చూడు. జషు
హాయ్ ఫ్రెండ్స్, నాకు చికెన్ కావాలట.
ఏం కావాలరా నీకు? ఎంతమంది ఊరిలు తీస్తున్నారు చూడండి, రెడీగా కూర్చున్నారు ఇక్కడ. రెడీ రెడీ ప్లేట్లోకి అయితే సర్వ్ చేసిండు మా ఆయన. చేసుకొని సపరేట్గా తింటున్నాడు చూడు. తినని ఈరోజు వాళ్ళకే వదిలేసి.
చూడండి నా చికెన్ 65.
నచ్చిందా ఫ్రెండ్స్? ఎమ్మి ఎమ్మి చికెన్ 65 చెప్పనన్నా కానీ లాస్ట్కి చెప్పేసిన. మా పోరలు వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. చేయని చికెన్ 65 రెడీ.
నా చికెన్ 65 రెడీ అయిందండి. ఇప్పుడు నేను తిని చెప్తాను ఎలా ఉందో. చికెన్ 65 చూడు ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఉన్నదో, లోపల జ్యూసీ జ్యూసీ ఉంటుంది.
నువ్వు తెలంగాణోడివే, మరి ఆంధ్ర స్టైల్లో చెప్తున్నావు, తెలంగాణ లాంగ్వేజ్ చెప్పు.
కెచప్లో కొంచెం అద్దుకొని
టమాటా కెచప్. ఊరిలు తీస్తున్నాడు తీయి. ఈరోజు నేను ఫాస్టింగ్ కదా, ఊరిలు తీస్తున్నాడు చూడు మా ఆయన.
సూపర్ బాగుంది.
సరే సరే, నాకు ఒక రోజు వస్తుంది చెప్తా నేను.
మీరు కూడా ట్రై చేయండి ఇలా, నిజంగా బాగుంది.
ఇదంతా ఎట్లా మ్యాగ్నేట్ చేసిండు, ప్రాసెస్ ఏందన్నది ఫుల్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంక ఇక్కడ కూడా ఉన్నాయి. ఆల్రెడీ కొన్ని పట్టించేసిర్రు చేసుకుంటూ చేసుకుంటూనే. చూడండి వాళ్ళే ఆస్వాదిస్తున్నారు. నాకు ఒక రోజు వస్తుంది చెప్తా నేను కూడా.
ఆహా,
కానీ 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 ఎమ్మి ఎమ్మి చికెన్ 65 రెడీ ఫ్రెండ్స్. మా ఆయన చేసిండు, ఎట్లుందో చూసి కామెంట్ చేయండి.
బాయ్.
బాయ్.